శ్రీమాత్రే నమః. నేను ప్రతి వారం అభిషేకం చేయించుకోండి, ఎటువంటి కష్టం నుంచి అయినా సరే బయట పడిపోతారని చెప్పి చెప్తూ ఉంటాను కదా, అది నిజం. మనకి కామెంట్లోను అలాగే మెయిల్స్ లోను రాస్తూ ఉంటారు, సర్వమంగళ అమ్మవారి ఆలయంలో మేము నవావర్ణర్చన చేయించుకుంటే వాళ్ళకి ఎంత ఫలితం వచ్చిందో, అలాగే ఈ మాస శివరాత్రి అభిషేకాలు చేయించుకోవటం వల్ల కూడా ఎంత మంది జీవితాలు బాగుపడ్డాయని నాకు రాస్తూ ఉంటారనమాట. ఎప్పుడైనా సరే మనకి ఏదైనా కష్టం వచ్చింది, ఇంక ఈ కష్టం నుంచి మనం బయట పడలేకపోతున్నాము అనుకునే సందర్భాలలో ప్రతి నెల మీరు మాస శివరాత్రికి అభిషేకం చేయించుకోండి. అలా చేయించుకుంటే మనకే తెలియకుండా మన నుంచి కష్టాలు దూరం అయిపోతాయి. ఇది నేనేమి నోటి మాటలతోటో లేదంటే ఇంక దేని గురించో నేనేం చెప్పట్లేదు, ప్రయత్నం చేసి చూడండి. మనకి కామెంట్లో పెడుతూ ఉంటారు, ఎంతమంది పెడతారు అంటే, నిజమమ్మా మేము అనుకున్నాం ఫస్ట్ లో ఏదో మీరు ఇలా అభిషేకం చేయించుకోండి అంటేనేమో ఈవిడ ఇలాగే చెప్తూ ఉంటారులే, ఎన్నో ప్రయత్నాలు చేస్తాము, ఎన్ని చేసినా మాకేమీ ఫలితం రాలేదు, ఇప్పుడు ఇది ఈవిడ చెప్తుంటే మాత్రం ఖచ్చితంగా జరిగిపోతుందా అని మేము అనుకున్నాం, కానీ నిజం అమ్మా మీరు చెప్పింది, ప్రతి నెల మేము మాస శివరాత్రికి అభిషేకాలకి పంపిస్తే మా జీవితాలు మారిపోయాయి, నిజంగా ఎంత అద్భుతంగా ఉందో మేము మా మాటల్లో చెప్పలేము, ఎలా మీ రుణాన్ని తీర్చుకోవాలి అని చెప్పి ఎంతమంది నాకు కామెంట్లో రాస్తూ ఉంటారు. మొన్న ఒక వారం రోజుల క్రితం నాకు కామెంట్ కూడా వచ్చింది, ఇలా నేను అభిషేకాలు చేయించుకుంటున్నాము, మాకు ఎనిమిది ఎకరాల పొలం ఉంది, ఆ పొలం ఇంక అసలు మాకు రాదు అని మేము అనుకున్నాము, ఇంక డిసైడ్ అయిపోయాము, ఎందుకంటే అది ధర్మబద్ధంగా అసలు మాకే చెందాలి, కానీ మాకు చెందకుండా గత ఇరవై ఐదు ఏళ్ల నుంచి ప్రయత్నం చేసి ఆ భూమి లాగేసుకోవాలని అనుకున్నారు. అప్పుడు నేను మీకు కామెంట్ పెడితే మీరు అభిషేకం చేయించుకోమన్నారమ్మా, సంవత్సరం తిరిగేసరికి ఆ భూమి మా చేతిలో ఉంది, ఏమిచ్చి మీ రుణం తీర్చుకోవాలి అని అన్నారు. భలేవారండి, నా రుణం ఏంటండి, ఆ భగవంతుడు చేశాడు అది, నమ్మకంతో మీరు పాదాలు పట్టుకున్నారు, అందుకే శివయ్య అనుగ్రహం వచ్చింది. మనం ధర్మం తప్పకుండా సత్యాన్ని పాటిస్తున్నంతసేపు మన జీవితం అద్భుతంగానే ఉంటుందని చెప్పి నేను వాళ్ళకి సమాధానం చెప్పాను. అసలు ఈ తాడేపల్లిగూడెంలో పైన రుద్రయంత్రం ఉంది, ఆ యంత్రం కింద ఉన్న శివలింగం అన్నమాట. పైన శక్తి కింద శక్తే. ఒకసారి అభిషేకం చేయించుకుంటే వెయ్యి సార్లు చేయించుకున్న ఫలితం వస్తుంది అక్కడ. అందుకే నేను ఎప్పుడూ దాని గురించి చెప్తూ ఉంటాను. ఎవరైనా ఒకసారి అభిషేకం చేయించుకోవాలని అనుకుంటే గనక మాస శివరాత్రికి అభిషేకం చేస్తారు. ఇదివరకు రెండు వందల ఒక్క రూపాయని చెప్పాను, కానీ తర్వాత దాన్ని ఏమో రెండు వందల పదహారు రూపాయలు కూడా పంపిస్తున్నారు. మీ వీలు రెండు వందల ఒక్క రూపాయి కానీ రెండు వందల పదహారు రూపాయలు కానీ అది మీ ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. ఒకవేళ ఇదే అభిషేకం మీ ఊర్లో శివాలయాలు ఏమైనా ఉంటే అక్కడ ఎవరైనా చేస్తే మీరు అక్కడ కూడా చేయించుకోండి. జీవితం ఖచ్చితంగా బాగుపడుతుంది. మనం అమ్మా అని పిలవాలి అంతే, కానీ మనం పిలవం. పిలిచే బుద్ధి మనకి అమ్మవారు ఇచ్చారు, కానీ మనం అమ్మా అని పిలవకుండా ఎవరెవరినో పట్టుకుని మా కష్టం తీర్చు, మా బాధ తీర్చు అంటాం. మనుషుల్ని నమ్ముతున్నాం, అమ్మని నమ్మకుండా. ఒక్కసారి అమ్మ పాదాలు పట్టేసుకోండి, ఒక్కసారి అయ్య పాదాలు పట్టేసుకోండి, మీ కష్టం ఎంత చక్కగా దూరం అయిపోతుందో, భగవంతుడి అనుగ్రహం మీకు ఎంత అద్భుతంగా దొరుకుతుంది అనేది మనకి అనుభవపూర్వకంగా తెలుస్తుంది.
మీకు ఒక చిన్న విషయం చెప్తాను. ఇది బసవ పురాణంలోని కథ, నేనేం సొంతంగా కల్పించి చెప్పింది ఏం కాదు. మల్లన్న అని ఒక శివభక్తుడు ప్రతి నిత్యం శివాభిషేకం చేసేవాడు. అలా శివాభిషేకం చేస్తే తప్ప భోజనం చేయకూడదని నియమం పెట్టుకున్నాడు. మనం ఎప్పుడైనా సరే కొన్ని నియమాలు పెట్టుకుని దాన్ని పాటించుకుంటూ వెళ్తే మన జీవితం బాగుపడుతుంది. కానీ మనం అన్ని ఏం చేస్తాం? భోజనం చేశాక అభిషేకం చేయొచ్చా? అభిషేకం చెయ్యాలి అంటే ఏం రూల్స్ పాటించాలి? ఎన్ని రోజులు చెయ్యాలి? ఎంత కాలం చెయ్యాలి? ఈ సందేహాలు వస్తాయి. మనకి బస్సులో వెళ్తున్నామండి, మనం బస్సులో కూర్చుంటాము, డ్రైవర్ మనల్ని తీసుకెళ్తాడు అంతే తప్ప మనం ఆ దగ్గరికి వెళ్ళి డ్రైవర్ గారు మీరు ఇటు తిప్పండి అటు తిప్పండి, ఎంతసేపట్లో వెళ్తుంది, ఎంత కాలంలో తీసుకువెళ్తారు, ఇలాంటి క్వశ్చన్స్ అన్ని అడుగుతామా? నమ్మకం అంతా పూర్తిగా, బాధ్యత అంతా పూర్తిగా బస్సు డ్రైవర్ మీద వదిలేసే కదా కళ్ళు మూసుకుని కూర్చుంటాం. అది బస్సు అయినా ఫ్లైట్ అయినా ఏదైనా. మరి ఒక వాహనాన్ని క్షేమంగా చేర్చగలుగుతాడు అనే నమ్మకంతో ఒక డ్రైవర్ మీద మనం పెట్టిన నమ్మకం మన జీవితం అనే ఈ ప్రయాణాన్ని సురక్షితంగా తీసుకెళ్లగలుగుతాడు అని చెప్పి మనం భగవంతుణ్ణి ఎందుకు నమ్మటం లేదు? అక్కడ ఎందుకు మనం నమ్మకం ఉంచుకోలేకపోతున్నాం? ఒక డ్రైవర్ మీద ఉన్న నమ్మకం భగవంతుడి మీద మనం పెట్టుకోలేకపోతున్నాం. మల్లన్న అని ఒక శివభక్తుడు, అసలు ఆయన ఏదైనా చెయ్యాలి అంటే శివ అనాలి ముందు, శివ అనే ఆయన ప్రారంభిస్తాడనమాట. ఒకసారి ఏమవుతుంది, మల్లన్నతో పాటు ముగ్గురు స్నేహితులు కూడా వ్యాపార నిమిత్తం బయటకు వెళ్ళవలసి వస్తుంది. అందరూ కలిసి వెళ్తారు. వీళ్ళు ఊరి పొలిమేరల్లోకి వచ్చేసరికి ఆకలేస్తుంది, అలసిపోతారనమాట. అలసిపోతే అక్కడే కాస్త విశ్రాంతి తీసుకోవాలని అనుకుంటారు, ఏదైనా ఆహారం తినాలనుకుంటారు. మిగిలిన ముగ్గురు స్నేహితులు ఏం చేసేస్తారు, భోజనం చేసేస్తారు వాళ్ళకి ఏవో దొరికినవన్నీ. కానీ మల్లన్న మాత్రం అసలు తినడు. ఎందుకు? అభిషేకం చేస్తే తప్ప తను ఏ ఆహారం తీసుకోడు. అప్పుడు ఈ ముగ్గురు స్నేహితులు ఏం చేస్తారు అంటే, ఆ ముగ్గురు స్నేహితులకి మల్లన్న అంటే కోపం, ఎందుకంటే ప్రతిదానికి శివ శివ అంటాడని. అంతే కదా, మనం చేయలేని పని ఇంకొకరు చేస్తున్నాం అనుకోండి, అది భక్తి అయినా ఏదైనా సరే, ఇంకొకరిని మనం ఎప్పుడు నిందిస్తూ ఉంటాం, ఇంకొకరిని బాధ పెడుతూ ఉంటాం. అలాగే మల్లన్నని గేలి చేయాలని అనుకుంటారు. అనుకుని ఈ ముగ్గురు స్నేహితులు కుట్ర పన్ని, కుతంత్రం అనమాట, ఎలా అయినా సరే వాళ్ళని అవమానపరచాలి అని. వాళ్ళు ఏం చేస్తారంటే ఒక కొంచాన్ని ఒక చోట తీసుకెళ్లి బోర్లిస్తారు. బోర్లించేసి ఒక చిన్న గుడిసె లాంటిది వేసేసి మల్లన్ననే పిలుస్తారనమాట. రా రా మల్లన్న, అక్కడేమో శివాలయం ఉంది, నువ్వేమో అభిషేకం చేస్తే తప్ప తినవు కదా, మాకు కూడా నువ్వు అలా తినకుండా ఉంటే చాలా బాధగా ఉంది, అందుకే మేము వెతుకొచ్చాం, అక్కడ శివాలయం ఉంది అని చెప్పి అంటారు. సరే పాపం మల్లన్న వెళ్ళి అక్కడ అభిషేకం చేసుకుని వచ్చేసి భోజనం చేస్తారు. భోజనం చేస్తే అప్పుడు ఈ ముగ్గురు స్నేహితులు భోజనం చేసేదాకా ఆగి, అదిగో మేమేమో శివాలయం అని చెప్పంగానే నువ్వు తినేసి వచ్చావు, మేము అక్కడ కొంచాన్నేమో బోర్లించాము, అంటే నీకు ఆపద్ధర్మం కోసం అది మేము శివాలయం అని చెప్పంగానే తినేసావు అని చెప్పి పాపం నానా మాటలు మాట్లాడతారు. అప్పుడు అమాయకంగా మల్లన్న ఏమంటాడు తెలుసా, కాదు అక్కడ ఉన్నది పరమేశ్వరుడే, నేను కదా అభిషేకం చేశాను, నేను అభిషేకం చేస్తుంటే శివయ్య అక్కడికి వచ్చి కూర్చున్నాడు కదా, మీరు శివయ్య కాదంటారేంటి, అది శివాలయమే అంటాడు మల్లన్న. ఏమీ కాదు, మేము అక్కడ కొంచాన్ని బోర్లించాం, రా పద కావాలంటే చూపెడతా అని చెప్పి తీసుకెళ్తారు. మల్లన్న ఏమి అనడు, అలా నమస్కారం చేసి అలా చూస్తూ ఉంటాడంతే. ఈ ముగ్గురు వెళ్ళి అది కొంచెం వీళ్ళు బోర్లించిందే కదా ఇలా తీద్దాం అనుకుంటారు. రాదే, ఎంత ప్రయత్నం చేసినా ఆ కుంచాన్ని కదపలేకపోతారు. అప్పుడు వచ్చి మల్లన్న అంటారు, నువ్వే ఏదో గారడీ చేసావు అందుకే అది రావటం లేదు, నిజంగా నువ్వు శివుడికే అభిషేకం చేసినట్లయితే ఏది నీ శివయ్యని కనిపించమని అంటే అప్పుడు మల్లన్న ప్రార్థిస్తాడనమాట. ప్రార్థిస్తే పరమేశ్వరుడు ప్రత్యక్షం అవుతాడు. అప్పుడు ఆ ముగ్గురు స్నేహితులకి బుద్ధి వచ్చి మల్లన్న పాదాలు పట్టుకుంటారు. మనం ఆ నమ్మకాన్నే కోల్పోయాం, మనం ఆ భక్తినే కోల్పోయాం. ఎవరో ఏదో అంటే ఆ మాటల్ని పట్టించుకుని దేవుడు లేడు అని ప్రతి వాళ్ళని నిందించటం మొదలు పెట్టేశాం. అది ఎవరో అని మనకు అవసరం లేదు, వాళ్ళ గురించి తెలియక్కర్లేదు, వాళ్ళ గురించి మనం ఏది తెలుసుకోనక్కర్లేదు. ఎవరో నింద చేశారు కాబట్టి మనం కూడా చేసేద్దాం. మహాపాపం ఇంకొకళ్ళని మనం తిట్టడం అనవసరంగా. అందులోనూ భగవత్ నింద చేయటం మామూలు విషయం ఏం కాదు. ఇరవై ఒకటి మహాపాపాలలో ఈ భగవత్ నింద కూడా ఒకటి. పూర్తిగా నమ్మకం కోల్పోయిన మనకేం తెలుస్తుంది భగవంతుడి మీద విశ్వాసం? మదన్ మోహన్ మాలవ్య గారికి అనారోగ్యం చేసేస్తుంది అనమాట. కాశీ దగ్గర బెనారస్ యూనివర్సిటీని స్థాపించింది ఎవరు? మదన్ మోహన్ మాలవ్య గారు కదా. ఈ మదన్ మోహన్ మాలవ్య గారికి అంత అనారోగ్యం వచ్చినా ఈ బెనారస్ యూనివర్సిటీలో విశ్రాంతి తీసుకుంటూ ఉండేవారు. ఒకసారి కరపత్రి స్వామి వారి శిష్యులు మదన్ మోహన్ మాలవ్య గారి దగ్గరకు వచ్చి, అదేంటి మీరు జీవితం చరమాంకంలో ఉన్నారు, అసలు కాశీలో పోతే మోక్షం వస్తుంది అని అంటారు కదా, కాశీ పక్కనే ఉండగా మీరు బెనారస్ యూనివర్సిటీలో ఎందుకు అక్కడ ఉండి వైద్యాన్ని తీసుకుంటున్నారు, మీరు కాశీకి రండి, అక్కడ ప్రాణాలు పోతే మోక్షం కదా అంటే మదన్ మోహన్ మాలవ్య గారు అంటారు, మీరు అది చూశారు, కానీ ఈ యూనివర్సిటీని మళ్ళీ నేను అభివృద్ధి చెయ్యాలి, నేను మళ్ళీ పుట్టాలి, నేను కాశీలో ప్రాణాలు వదిలేస్తే మోక్షం వస్తుంది, మళ్ళీ నేను పుట్టలేను కదా, అందుకే ఇక్కడే నా ప్రాణాలు వదిలేయాలనుకుంటున్నాను, మళ్ళీ పుడతా, మళ్ళీ ఈ యూనివర్సిటీని నేను ఇంకా అభివృద్ధి చేస్తాను అన్నారు. అంటే కాశీలో ప్రాణాలు వదిలిపెడితే మోక్షం వస్తుంది, ఇంకా అసలు దీంట్లో డౌట్ లేదు అని ఎంతగా ఆయన మనసులో ముద్ర పడింది చెప్పండి. అలాంటి నమ్మకం మనకు ఉంటుందా? నేను మళ్ళీ పుట్టాలి, మళ్ళీ పుడతాను, మళ్ళీ యూనివర్సిటీని స్థాపిస్తాను, అందుకోసమే నేను కాశీలోకి అడుగు పెట్టాను, అడుగు పెడితే మోక్షం వస్తుంది. అది భగవంతుడి మీద నమ్మకం. ఈయనకి మోక్షం కంటే కూడా ఆయన కోరుకున్నది ఏంటంటే సమాజ సేవ చేయాలనుకున్నారు. మోక్షం వస్తే మళ్ళీ జన్మ లేదు, మళ్ళీ నేను సమాజ సేవ చేయాలి అన్నా యూనివర్సిటీని అభివృద్ధి చేయాలన్నా నాకు కుదరదు, కాబట్టి నేను మళ్ళీ పుట్టాలి. ఇక్కడ కూడా భక్తే, ఇక్కడ కూడా ఆయన ఎంత అచంచలమైన విశ్వాసాన్ని పెట్టుకున్నారు. కాశీలో ప్రాణం వదిలేస్తే మోక్షం వచ్చేస్తుంది, నీకు జన్మ రాదు అని. అది మనకుంటుందా? మన మనసులో ఎక్కడో అనుమానం, ఆ కాశీలో ప్రాణాలు వదిలిపెడితే అంట మోక్షం వస్తుంది అంటారు, ఇవన్నీ మూఢనమ్మకాలు, మన ఇంటి పక్కన కూర్చుని ప్రాణాలు వదిలేస్తే పోదా అని మాటలాడే బ్యాచ్ ఎక్కువైపోవడం వల్ల భగవంతుడికి మనకి విపరీతమైన దూరం పెరిగిపోయింది.
అలా దూరం పెరిగిపోవటం వల్లే మనం భగవంతుణ్ణి చూడలేకపోతున్నాం. ఆ మల్లన్నలా మనం ఉండగలమా? ఆ మదన్ మోహన్ మాలవ్య గారిలాగా మనం ప్రవర్తించగలమా? ప్రవర్తించలేం. ఆ జన్మకి మనకి రాదు. అందుకే ఎవరు ఏం చెప్పినా అన్ని పక్కన పెట్టండి. భగవంతుడి పాదాలు ప్రయత్నపూర్వకంగా పట్టుకోండి. పట్టుకుంటే జీవితం ఎంత అద్భుతంగా ఉంటుంది అనేది మాటల్లో చెప్పలేం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.